కనుమ పండుగ గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. 3 రోజుల ముచ్చటైన సంక్రాంతి సంబురంలో చివరి రోజు కనుమ పండుగ జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ మూడింటి ప్రత్యేకత దేనికదే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కనుమ పండుగ పశువుల పండుగ అంటారు. అందరూ చెప్పుకున్నట్లు సంక్రాంతి ముఖ్యంగా రైతన్నల సంతోషానికి మారుపేరైన పండుగ అని తెలిసిందే. పంటలు పండి పంట చేతికొచ్చి సంబురాలలో ఉన్న రైతన్నకెంతో గొప్ప నేస్తాలు పశువులు. రైతు పొలం దున్ని విత్తనాలు విత్తి పంటలు పండించి వాటిని ఇంటికి చేర్చడంలో పశువుల ప్రాధాన్యత ఎంతో ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆవులు, ఎనుములు మొదలైన వాటి వల్ల పాడి కూడా రైతుకి మరొక ఆదాయ వనరుగా దోహదం చేస్తుంది. పశువుల పేడ పొలాలకు మంచి ఎరువుగా సహాయపడుతుంది. నిజానికి ఇలాంటి సేంద్రియ ఎరువులు ఉపయోగించి పండించే పంటలు దిగుబడి మరియు ఆ ధాన్యాలు, కాయలు, పళ్ళు యొక్క రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని విధాల రైతన్నకు పశువులకు మధ్య అనుబంధం ఎంతో దృఢమైనది. గ్రామాలలో కొందరు రైతులు పశువులు తమ ఇంటి కుటుంబ సభ్యులు ఒక్కరుగా చూసుకుంటారు కూడా. అలాంటి పశువులు సంవత్సరమంతా తమకు ఎంతో సహాయంగా ఉంటున్నందుకు కృతజ్ఞతగా చెప్పుకొని పండుగ ఈ కనుమ లేదా పశువుల పండుగలో అంతరార్థం. కనుమ పండుగ రోజు ఉదయాన్నే పశువులను శుభ్రంగా కడిగి స్నానం చేయించి వాటికి పసుపు కుంకుమ పెట్టి మెడలో గజ్జెలు పట్టి కాళ్లకు మువ్వలు వేస్తారు. పెన్సిల్ని పదునుగా చెక్కినట్లు పశువుల కొమ్ముల్ని వదును చేస్తారు. ఆ కొమ్ములకు రంగులు వేస్తారు. రంగురంగుల కాగితాలు, రిబ్బన్లు కొమ్ములకు అందంగా అలంకరిస్తారు. అలాగే పశువుల ఒంటి మీద అద్దడము బిళ్ళలతో తయారు చేసిన వస్త్రాలు వేస్తారు. ఇలా పశువుల కొమ్ముల నుండి వాటి తోకల వరకు అన్నిటిగా సృజనాత్మకంగా జోడించి ఆకర్షణీయంగా రూపుదిద్దుతారు. ఈ కనుమ పండుగ వెనుక ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి కాలంలో కనిపించదు కానీ ఒకప్పుడు రైతులు కనుమ పండుగ సందర్భంగా బాగా పదునైన కొడవలి కత్తి తీసుకుని అడవిలోకి వెళ్ళి అడవిలో ఉన్న ఔషధ మొక్కలైన నేరేడు మద్ది, మారేడు, నల్లేరు మోదుగ వంటి చెట్ల పూల ఆకులు, కాండం, వేర్లు ఇలా ఉపయోగించదగిన భాగాలను తీసుకువచ్చి వాటికి ఉప్పు చేర్చి బాగా దంచి పొడిగా తయారు చేస్తారు. ఆ పొడిని పశువులకు బలవంతంగా అయినా సరే తినిపిస్తారు. ఇందులో రహస్యం ఏమిటంటే తమకు ఎంతగానో సహాయం చేస్తున్న పశువుల ఆరోగ్యంగా ఉండాలని, వాటికి ఏమైనా జబ్బుల్లాంటివి ఎదురైనా రోగనిరోధక శక్తి సమర్థతంగా ఉండాలని అలా చేసేవారు. ప్రస్తుత కాలంలో ఇలాంటివన్నీ తగ్గిపోయాయి.
ఇక ఈ పశువుల పండుగ సందర్భంగా కాటమరాయుడు పశువుల దేవుడు అని పూజించడము ప్రతి గ్రామంలో పల్లెల్లో మనకు కనిపిస్తుంది. ఊరి పొలమేరలో ఉండే ఈ కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడని గ్రామస్తులు మరియు రైతుల నమ్మకం. అందుకే అలంకరించిన పశువులతో ఎద్దుల బండ్లు కట్టి పిల్లాపాపలతో సహా కాటమరాయుడు గుడికి లేదా పొలమేరులో ఉండే గ్రామదేవత గుడికి చేరుకొని అక్కడ బోనం పొంగలికుండ సమర్పిస్తారు. అలాగే సంవత్సరమంతా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండాలని మొక్కుకుంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలని మొక్కుకుంటారు. అప్పుడే గతంలో మొక్కుకున్న మొక్కులన్నీ చెల్లిస్తూ వాళ్ళు మొక్కులు ప్రకారం కోళ్లు, మేకలు, పొట్టేళ్లు బలిస్తారు. ఆ బలిచ్చిన రక్తాన్ని పొంగల్లో కలిపి దేవుడికి నైవేద్యం పెట్టి మిగిలింది తీసుకెళ్లి తమ తమ పొలాలలో చల్లుతారు. అలా చేస్తే పంటలు బాగా పండుతాయని వాళ్ళ నమ్మకం. బలిచ్చిన మూగజీవాలను ఇంటికి తీసుకెళ్లి వండుకొని తింటారు. అలా కనుమ పండుగ ముగుస్తుంది. ఈ విధంగా పశువులకి రైతులకి మధ్య ఉన్న బంధము ఈ పండుగ సందర్భంగా ప్రస్ఫుటమవుతుంది. పిండి వంటలతో సంక్రాంతి మంచి విందును చేస్తే కనుమ పండుగ మసాలా గుమగుమలతో మైమర్పిస్తుంది. ఒక చేదు నిజం ఏమిటంటే కనుమ పండుగ అంటే పశువులకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ కాదని, సంక్రాంతి తర్వాత మాంసారపు వంటలు చేసుకొని ఆరగించే పండుగ అని ప్రజల్లో ఒక భావన ఏర్పడిపోయింది. కానీ అది కాదు. అందుకే కనుమ యొక్క వైశిష్టాన్ని గుర్తించాల్సింది. మన భావి తరాలకి దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో మనము తెలుపాల్సింది. అప్పుడే మన భావి తరాల వారికి తెలుస్తుంది. ఈ పండుగ రోజు ప్రయాణం చేయకూడదు అంటారు. దాని వెనుక ఉన్న కారణమేమిటో తెలుసుకుందాం. కనుమ రోజు ఎవ్వరు కూడా కడప దాటకూడదని అంటారు. దానిలో ఉన్న మర్మమేమిటో తెలుసుకుందాము. ఈరోజు ప్రయాణం ఎందుకు చేయరంటే సంక్రాంతి అంటే 3 రోజుల పండుగ. దీంతో ప్రతి లోగిల్లి బంధువులతో కలకలలాడుతూ కనుల పండుగ ఉంటుంది. అందువల్లే ఈ మూడో రోజు ఎవరిండ్లకు వాళ్ళు ప్రయాణం కావడం వల్ల చాలా ఆనందాన్ని మిస్ అవుతారనే ఉద్దేశంతో బహుశా కనుమ రోజు ప్రయాణం చేయవద్దని చెప్తుంటారు పెద్దలు. ఈ కారణం చేతనే కనుమ రోజు కాకి కూడా కదలదు అనే సామెత వచ్చి ఉండవచ్చు. మరికొందరైతే ఇలా పెద్దలు చెప్తుంటారు, దాని వెనుక ఏదో అంతరార్థం ఉంటుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. అదీకాక ఈ కనుమ రోజు ఎక్కడికైనా ప్రయాణం చేస్తే వెళ్ళిన పని పూర్తి కాదని, ఆటంకాలు తప్పవని నమ్మకం కూడా ప్రబలంగా ఉంది. అందువల్లనే చాలామంది కనుమ రోజున ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరు. ఎవరింటిలోనూ వారే ఉంటారు. ఇక శాకాహారులు మాత్రము తప్పకుండా ఆ రోజు మినుములతో చేసిన పదార్థాన్ని వండుకొని తింటారు. మాంసాహార ప్రియులు మాంసాన్ని వండుకుంటారు. ఇలా కనుమ పండుగని ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా జరుపుకుంటారు.